Hi friends, welcome to my channel. చాలామంది భగవంతుడికి ముడుపు ద్వారా మొక్కులు చెల్లించుకుంటారు. స్వామి నా కోరిక తీరిన తర్వాత ముడుపుతో దర్శనం చేసుకొని ముడుపు మొక్కులు చెల్లిస్తానని స్వామివారికి చెల్లించాల్సిన మొక్కును ముడుపును కడతారు. అయితే అసలు ముడుపు అంటే ఏమిటి, స్వామివారికి ఆ ముడుపు ఎలా కట్టాలో చూద్దాము. చాలామంది తమ కోరికలు తీరాలని కోరుకుంటూ స్వామివారికి ముడుపు కడతారు. మానవులు తన జీవితంలో ధర్మబద్ధమైన కార్యాలు ఆచరించాలి. ఇలా ధర్మబద్ధంగా ఆచరించే కార్యములు తీరడానికి లేదా సఫలీకృతం అవ్వడానికి ధర్మబద్ధమైన కోరికలు ఏర్పడతాయి. ఈ కోరికలు నెరవేరడం కోసం ముడుపులు కట్టడం శాస్త్ర సమ్మతమని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. కోరికలు అనగా పిల్లలు మంచి విద్య కలగడం, సంతానం లేని వారికి సంతానం కలగడానికి కోరుకోవడం, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలగాలని, వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి కలగాలని, అనారోగ్యంతో ఉన్నవారికి ఆరోగ్యం పొందాలని, అవివాహితులకు వివాహం కలగాలని వంటి కోరికలు నెరవేర్చుకోవడానికి ముడుపులు కట్టడం శాస్త్ర సమ్మతమని పండితులు చెబుతున్నారు. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలని అనుకుంటే శనివారం రోజు ఉదయం ముందుగా వినాయకుడికి పూజ చేసిన తర్వాత నిత్య దీపారాధన చేయాలి. మీ కోరిక చెప్పి స్వామికి ముడుపు కడుతూ తమ సంకల్పం నెరవేరాలి అని కోరుకోవాలి. కొత్తది తెల్లటి వస్త్రం తీసుకొని తడిపి దానికి పసుపు రాసి ఆరబెట్టాలి. ఆ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ రాసి అందులో 11 రూపాయలు లేదా మీరు మొక్కుకున్న ధనాన్ని వేసి స్వామివారిని స్మరించుకుంటూ మీరు ఎందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా భక్తిగా స్వామికి చెప్పుకొని
డబ్బు పెట్టిన పసుపు బట్టని 3 ముడులు వేసి స్వామివారిని ఫోటో ముందు పెట్టాలి. కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తాను అని ముందే స్వామివారికి మాట ఇవ్వాలని పండితులు చెబుతున్నారు. Thank you.